హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Review Nagu YouTube channel. ఈరోజు మ్యాడ్ స్క్వేర్ మూవీ రివ్యూతో మీ ముందుకు వచ్చాను. బేసిక్గా నిర్మాత దగ్గర అంటే బేసిక్గా నాగవంశీ దగ్గర డబ్బులు ఎక్కువైపోతే సినిమా ఇండస్ట్రీలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారిని, పేదవారిని, అనారోగ్యంతో ఉండే వాళ్ళందరినీ ఒక చోటకు పిలిచి ఈ మ్యాడ్ స్క్వేర్ సినిమాకి పెట్టిన బడ్జెట్ని వాళ్ళకి కానీ ఫ్రీగా కానీ అందజేసినట్లయితే వాళ్ళ జీవితాలు చాలా బాగుపడాయి. ప్లస్ నాగవంశీ సినీ హిస్టరీలో ఒక మానవతావాదిగా మిగిలిపోయాడు. కానీ ఇటువంటి మ్యాడ్ స్క్వేర్ లాంటి దరిద్ర సినిమా తీసి అతను ఎంత బ్యాడ్ నేమ్ మూట కట్టుకున్నాడంటే అసలు మాటల్లో చెప్పే చెప్పేది కాదు అది. బేసిక్ మ్యాడ్ స్క్వేర్ స్టోరీ లైన్లోకి వెళ్తే లడ్డుగాడి పెళ్లి కోసం ఫ్రెండ్స్ వస్తారు. తీరా ముహూర్త టయానికి ఆ పెళ్లి కూతురు ఆ పెళ్లికి వచ్చిన వేరే వాడితో లేచి వెళ్ళిపోద్ది. అక్కడి నుంచి వీళ్ళు మైండ్ రీఫ్రెష్ కోసం గోవాలో హనీమూన్ కోసం బయలుదేరుతారు. అక్కడ ఒక దరిద్రం హనీమూన్లో. బేసిక్గా ఫస్ట్ నుంచి కూడా మన డైరెక్టర్లు ఏం చేస్తారు, కథల్లో కొన్ని కొన్ని క్యారెక్టర్ ద్వారా బ్రహ్మానందము, ఆలీనో, లేదా వేణుమాధవో, ఇంకోడు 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 బెస్ట్ కమెడియన్ చేత మాత్రమే కామెడీ కామెడీ రన్ చేస్తారు. ఇందులో డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ అంట సినిమాలో కనిపించిన ప్రతి క్యారెక్టర్ చేత కామెడీ చేయించాలని ప్రయత్నం చేసి ఆడియన్స్ని టార్చర్ చేయడం మొదలుపెట్టి మళ్ళీ థియేటర్స్ వైపు ఆడియన్స్ కన్నెత్తి చూడకుండా చేయడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడు. ఎంత టార్చర్ అంటే సినిమా అసలు ఎంత ఓర్పుగా ఉండేవాడు కూడా ఈ సినిమా చూసి ఓర్పు ఉండలేడు. ఆడియన్స్ని ఎంత టార్చర్ చేసినందుకు ఈ డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ని ఖచ్చితంగా జైల్లో పెట్టారు. సెకండ్ హాఫ్లో గోవాలో డైమండ్ బిజినెస్ చేసేవాడు సునీల్ అంట. వాడు నక్లెస్ అయితే కారులో వెళ్ళిపోద్దంట, అది ఎవరో అమ్మాయి ఎత్తుకెళ్ళిపోద్దంట. అందుకని వాడు సునీలు వీళ్ళందరినీ కిడ్నాప్ చేసి కొట్టి ఎట్లన్నా నా నెక్లెస్ కావాలని చెప్పి చేయటం అంట. చివరికి వీళ్ళ నెక్లెస్ నెక్లెస్ ఎక్కడ పోయినా అక్కడ తీసుకొచ్చి పెట్టే ప్రాసెస్లో కథ తీసుకెళ్ళాడంటే తలాతోకలేని విధంగా ఈ సినిమా తీసి ఆడియన్స్ని చిత్తరవాత మానసిక హింసాకాండగా సినిమా తీశాడు. మా మ్యూజిక్ డైరెక్టర్ మాత్రం చాలా ప్రయత్నం చేశాడు మంచిగా మ్యూజిక్ కొట్టడానికి. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మంచిగా మ్యూజిక్ కొట్టాడు. ఆడియన్స్కి దండం పెట్టి చెప్తున్నా, దయచేసి ఈ సినిమా చూడొద్దు, ఎవరికి సజెషన్ కూడా ఇవ్వద్దు. అంత నీచంగా ఉంది సినిమా అసలు. చాలా కంట్రోల్గా కంట్రోల్ చేసుకొని చాలా కంట్రోల్గా మాట్లాడుతున్నాను నేను. ఇంత నీచమైన సినిమా తీసే బదులు సినిమా డైరెక్షన్ దేనికిరా మీకు, గాడిద ముండా కొడుకులారా, దేనికిరా డైరెక్షన్ మీకు? ఇంత బడ్జెట్, అంత ప్రొడ్యూసర్లు, అంత ఆర్టిస్టులు మీ చేతిలో ఉన్నప్పుడు ఇంత నీచమైన సినిమాలు తీస్తు తీస్తున్నారంటే మీరు బాగుపడతారు కానీ గాడిద ముండా కొడుకులారా, మనుషులు కాదురా మీరు, చెత్త నా కొడుకులారా. నీ అమ్మ ఏ సినిమా ఇది? అదండి, దయచేసి ఈ సినిమాకి వెళ్ళొద్దు. మరో వీడియో మేము ముందుకు వస్తాను. బాయ్ బాయ్, మీ Nagu Bharat Reddy.